నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు బయటికి వచ్చేవారు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని, ఏదైనా పని ఉంటే తప్ప బయటికి రాకపోవడం మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. అంటే ఎవరు బయటికి రాకూడదంటే కానీ ఆ యొక్క వివరాలు కూడా తెలియజేస్తాను. వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం శనివారం వేడిగా ఉంటుందని చెప్పేసి, వాయువ్య గాలులు గంటకు మనం చూసుకుంటే 60 కిలోమీటర్ల వేగంతో వీస్తాయి, 10 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క గాలులు అప్పుడప్పుడు చురుగ్గా ఉంటాయని చెప్పేసి, దీనివల్ల కువైట్లోని పలు ప్రాంతాలలో దుమ్ము తుఫాను వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. గరిష్ట ఉష్ణోగ్రతలు 37 నుంచి 39 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి, సముద్రంలో అలలు 2 నుంచి 6 అడుగుల వరకు ఎగసిపడతాయని చెప్పేసి, శనివారం రాత్రి కూడా ఈ యొక్క గాలులు స్వల్పంగా తగ్గుతాయని చెప్పేసి తెలపడం జరిగింది. సాయంత్రం 6 గంటల వరకు 60 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు రాత్రికి మనం చూసుకుంటే 8 నుంచి 20 కిలోమీటర్ల వేగంతో తగ్గుతాయని చెప్పేసి వెల్లడించడం జరిగింది. రాత్రి వేళల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 21 నుంచి 23 డిగ్రీల సెల్సియస్ వద్ద నమోదవుతాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ముఖ్యంగా ఎవరెవరు బయటికి రావద్దంటే కానీ శ్వాసకోశ వ్యాధులతో బాధపడేవారు, ఆస్తమా కానీ అలాగే ఊపిరితిత్తులకు సంబంధించి అలర్జీ వ్యాధులు ఉన్నవారు, పిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి రాకపోవడం మంచిదని చెప్పేసి కువైట్లో ఉన్న వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. అలాగే ఆరోగ్యంగా ఉన్నవారు కూడా ఎవరైతే ఉన్నారో కువైట్లోని ఇళ్లలో కానీ బయట కానీ లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మాస్క్ అయితే ధరించండి. మాస్క్ ధరించకపోతే కానీ ఆ యొక్క దుమ్ము తుఫాను నుంచి వచ్చే దుమ్ము గుళికలు ఏవైతే ఉన్నాయో అవి మన ముక్కు ద్వారా ఊపిరితిత్తుల్లోకి చేరి డస్ట్ అలర్జీ మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.